హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మీతో ఈ వీడియోలో కొన్ని ప్రోడక్ట్స్ చూపించబోతున్నాను. అది కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. సో kitchen కి సంబంధించిన ఐటమ్స్ కొన్ని తీసుకున్నా, వాటిని మీతో ఈరోజు షేర్ చేస్తాను. సో మనం రెగ్యులర్గా ఏదైనా ప్రోడక్ట్ కొన్నప్పుడు 10 సార్లు చెక్ చేసుకుని తీసుకుంటాం కదా. బట్ ఆన్లైన్లో తీసుకున్న వాటిని బాగోకపోతే రిటర్న్ కూడా ఇచ్చేస్తూ ఉంటాం. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే తీసుకున్న ఐటమ్స్ని నాన్ రిటర్నబుల్ ఐటమ్ అనమాట. సో అది ఎలాగొచ్చినా తీసుకోవాల్సిందే, తప్పదు. సో అలాంటిదే నేను ఒక ఐటమ్స్ తీసుకున్నాను. అవి కొంచెం డ్యామేజ్ అయ్యి వచ్చినాయి, కానీ తప్పదు కదా, అడ్జస్ట్ అవ్వాలి అన్నట్టు ఇంకా ఉంచుకుంటున్నాను అనమాట. సో నేను తీసుకున్న ఐటమ్స్ ఏంటో అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. సో మిస్ కాకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి. మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఆలస్యం చేయకుండా నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో చూపిస్తాను. సో ఈ ఐటమ్స్ నేను ఫ్లిప్కార్ట్లోంచి తీసుకున్నాను. మెయిన్ ర్యాక్స్ ఉంటాయి కదా, సో kitchen లో మన ఎగ్జిస్టింగ్ రాక్స్ పెట్టుకోవడానికి, ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ అట్లా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని kitchen కి సంబంధించిన ఒక ర్యాక్ తీసుకున్నాను. సో ఇది అన్నమాట. సో నేను ఆల్రెడీ ఓపెన్ చేసాను. సో ఓపెన్ చేసి చూసిన తర్వాత తెలిసింది ఇది కొంచెం డ్యామేజ్ వచ్చింది అని. అలాగే ఏంటి not returnable అని కూడా ఉంది అనమాట. సో అలాంటప్పుడు అడ్జస్ట్ అవ్వాలి కదా, సో తప్పదు అని చెప్పి తీసుకున్నాను. సో మీకు ఈ ప్రోడక్ట్ చూపిస్తాను చూడండి. సో నేను తీసుకున్నది ఈ స్టాండ్ అనమాట. జస్ట్ మనం ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ అవి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది కదా అన్నట్టు తీసుకున్నాను. సో ఇది సో మనం చిన్నగా అంటే ఏమన్నా చిన్న చిన్న కంటైనర్స్ అట్లా పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్టు ఇది తీసుకున్నా. బట్ ఇది తీసుకున్నాక వచ్చినాక చూశాను, ఇక్కడ కొంచెం ఇది కట్టింగ్ అనేది ఊడిపోయింది అనమాట. సో మనం ఏమన్నా పెట్టినా వెయిట్కి ఆపలేదు. తీసుకుని చాలా ఫీల్ అయ్యాను అనమాట. బట్ ఇది చూస్తే ఇది నాన్ రిటర్నబుల్ ఉంది, కానీ తప్పదు కదా, వచ్చినాక ఏం చేయలేము అన్నట్టు ఇంకా ఉంచేసుకున్నాను. సో ఇది అనమాట. ఈ స్టాండ్ వచ్చి నాకు 289 రూపీస్ పడింది. చాలా యూజెస్ ఉన్నాయి, చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి కదా అన్నట్టు తీసుకున్నాను. మనం ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ kitchen లో పెట్టుకుని కార్నర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అత్తమాలు సెల్ఫ్స్ అట్లా తీనవసరం లేదు. అలాగే మనకి దగ్గర కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు కదా అన్నట్టు తీసుకున్నాను. సో ఇది స్టాండు. ఈ స్టాండ్కి చిన్న లెగ్స్ కూడా ఇచ్చారు.
ఇవే అన్నమాట. సో మనం ఏదన్నా గ్రిప్ ఉండడానికి సో ఇలా 4 రావాలి, కానీ 5 ఇచ్చారు ఎందుకో, అంటే ఏదన్నా మిస్ అయితే పెట్టుకోవడానికి అన్నట్టు ఇచ్చారేమో, నాకు తెలియలేదు. సో 4 క్లిప్స్ రావాల్సింది 5 వచ్చింది. సో ఇలా అన్నమాట. బాగుంది చూడ్డానికి అయితే, చిన్నగా సింపుల్గా ఉంది, చాలా బాగా నచ్చింది. బట్ మిస్టేక్ జరిగే వచ్చింది. బట్ చూస్తే ఇది కూడా నాన్ రిటర్నబుల్లే, కానీ మరి ఇంకేం చేస్తాం, అడ్జస్ట్ అవ్వాలి కదా. సో అందుకనే ఇంక ఉంచేసుకున్నాను అనమాట. సో ఇది కూడా నేను తీసుకున్నాను రీసెంట్గానే. సో దానిపైన ఇవి సెట్ చేసుకోవడానికి అన్నట్టు. సో దీంట్లో ఏం తీసుకున్నాను చూపిస్తాను చూడండి. ఇది ఒక ఆయిల్ వేసుకునేటివి అనమాట, గ్లాస్. సో మనం kitchen లో ఆయిల్ పెట్టుకుంటాం కదా, సో దానికి సో ఇలా ఉంటుంది కదా ఆయిల్ బాటిల్స్. సో ఇవి రెండు వచ్చినాయి. ఇది ఒక కాంబో అనమాట. సో కాంబో ప్యాక్ తీసుకున్నాను. సో ఇట్లా అనమాట. ఇది బాగా పట్టింది, ఇది ఇంకా పట్టలేదు, పెట్టాలి. సో ఈ రెండు కాంబోలో వచ్చినాయి. సో ఆయిల్ వేసుకోవడానికి అనమాట. అలాగే మనకి దీంట్లోనే ఇవి వచ్చినాయి, ఒక సిలికాన్ స్పూను ఈ టైప్, ఈ రెండు కూడా వచ్చినాయి. అండ్ మనం ఇది ఆయిల్ వేసుకోవడానికి సపోర్ట్ అనమాట, గరాటా అంటాం కదా, సో ఇది ఆయిల్ వేసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ దీంతో పాటే ఇవి వచ్చినాయి అనమాట, 4 పీసెస్ వచ్చినాయి. సో వాటిలోనే ఇవి కూడా వచ్చినాయి. సో మెయిన్ ప్రాబ్లం అంతా ఇందులోనే ఉందన్నమాట. సో ఇవి 4 పీసెస్ కూడా మనకి వచ్చినాయి అనమాట. ఆ కాంబోలోనే ఇది 4 పీసెస్. సో మనం దీంట్లో చిన్న చిన్నగా ఉప్పు కారం చిన్నగా ఏమన్నా వేసుకోవడానికి బాగుంటుంది కదా అన్నట్టు. మెయిన్ తీసుకోవడానికి రీజన్ కూడా ఇదే అనమాట. సో ఆ స్టాండ్ మీద పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నట్టు తీసుకున్నాను. బట్ చూస్తే ఇందులో ఉన్న పీసెస్ పగిలిపోయినాయి. సో ఇవి సెట్ ఆఫ్ 4 వస్తాయి. దీంట్లో ఒక పీస్ అనేది బ్రేక్ అయ్యి వచ్చిందనమాట. సో చూశాను తర్వాత ఇది నాన్ రిటర్నబుల్, ఇది కూడా. సో తప్పదు కదా.
ఇదే అన్నమాట, పగిలిపోయింది ఇది. సో ఇంత క్లియర్గా పగిలిపోయి వచ్చింది. గాజు ఐటమ్స్ పగిలిపోతూనే ఉంటాయి ఇలా. సో మన చేతిలో పగిలితే ఏమనిపించదు, కానీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చినప్పుడు పగిలితే కొంచెం బాధ అనిపిస్తుంది కదా. సో అలా చాలా రోజులు ఫీల్ అయ్యాను. బట్ ఇక తప్పదు కదా అన్నట్టు యూజ్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. సో ఇది దీని మీద ఇంకా నా దగ్గర చిన్న చిన్న కంటైనర్స్ ఉన్నాయి. సో వాటితో ఇవి కూడా పెట్టుకోవచ్చు అనుకున్నా. సో బాగుందన్నమాట. సో ఈ విధంగా మనం కిచెన్లో సైడ్లో పెట్టుకుంటే బాగుంటుంది. మనకి ఏదన్నా వెంటనే అవసరం ఉంది అంటే చక్కగా వీటితో యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. సో ఇవి ఎన్ని రోజులు నా దగ్గర ఉంటాయో నాకు తెలియదు, బట్ బాగున్నాయి చూడడానికి. సో చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. ఏదన్నా మనం వేసుకుని పెట్టుకుంటే కూడా చాలా బాగా కనిపిస్తాయి. అండ్ ఈ ఆయిల్స్ ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. బట్ వీటి లైఫ్ ఎన్ని రోజులో నాకు చాలా తెలియదు, ఎందుకంటే చూడడానికి బాగుండేవి అన్నీ కూడా మన దగ్గర ఎక్కువ రోజులు ఉండవు అనమాట. సో ఎప్పుడో పగిలిపోతా. సో స్టాండ్ అయితే ఇదే అనమాట. సో ఈ స్టాండ్ అంతా బాగానే ఉంది, అంటే మనకి కరెక్ట్గానే ఉంది. బట్ ఏంటంటే ఇక్కడ ఇది ఒక లింక్ అనేది ఊడిపోయింది. సో మనం ఏదైనా వెయిట్ ఏదైనా పెడితే ఇది ఇట్లా డౌన్ అయిపోతూ ఉంటుంది. సో అంతేగాని ఓవరాల్గా స్టాండ్ అయితే బాగానే ఉంది. సో ఇది అనమాట చిన్న స్టాండ్. సో క్యూట్గా ఉంది. అంటే ఏమన్నా మనం చిన్న చిన్న ఐటమ్స్ లాంటివి ఏదైనా పెట్టుకున్నా బాగుంటుంది ఈ విధంగా. అండ్ నెక్స్ట్ దీంతోనే ఇది ఒక కాంబో సెట్ తీసుకున్నాను. ఇది ఆయిల్ కంటైనర్స్ అనమాట. సో the 1 1 లీటర్ది. అలాగే వీటితోనే ఒక చిన్న 3 జార్స్ కాదు, ఇది 4 జార్స్ చెప్పాను కదా, ఒకటి బ్రేక్ అయిపోయి వచ్చింది. అండ్ ఇట్లానే వీటితో ఒక ఆయిల్ స్ప్రెడ్ చేసుకునేది, అలాగే జస్ట్ సింపుల్ స్ప్రెడ్ చేసుకునేది మనం ఏమన్నా యూజ్ చేసుకోవడానికి. అలాగే ఒక చిన్న దీంట్లో పెట్టుకుని ఆయిల్ పోసుకుంటాం కదా, సో అది అనుకుంటున్నా, ఇది నాకు తెలియదు. సో ఇదన్నమాట మొత్తం తీసుకున్నాను. సో ఈ ప్రోడక్ట్ ప్రాబ్లంలోనే వచ్చింది, అలాగే ఈ ప్రోడక్ట్ కూడా ప్రాబ్లంలోనే వచ్చింది. బట్ ఇవి నేను తీసుకున్న వాటిలో మెన్షన్ చేసి ఉంది నాన్ రిటర్నబుల్ ఐటమ్స్, ఎందుకంటే గాజు టైప్ కదా. సో ఈ ప్రోడక్ట్స్ మీకు కావాలంటే నేను వీటి లింక్స్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, మీరు కూడా నచ్చితే బై చేసుకోండి. అలాగే రిటర్నబుల్ ఉందా లేదా ఒకసారి చూసుకుని బై చేయండి. ఎందుకంటే ఇలాంటి గాజు ఐటమ్స్ తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి కదా, అలా అనమాట. అలాగే ఈ స్టాండ్ కూడా. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.